Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా ఇటు మోదీ గారిని, అమిత్ షా గారిని, అంటే ఈ ద్వయాన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు. వాళ్ళకి అపర చాణక్యులు వీళ్ళిద్దరూ రాజకీయాలను నడపడంలో, రాజకీయాలను మలుపులు తిప్పడంలో. సో ఈ సందర్భంగా ఏవైతే బీజేపీకి సంబంధించి అంటే బీజేపీ రహిత రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలని టార్గెట్ చేసుకుంటూ ఒక్కొక్క రాష్ట్రం మీద ఒక్కొక్క బురద జల్లే ప్రయత్నం బీజేపీ చేస్తోంది, అంటే తమ పాచికలు పారుతోంది అనేది కొంతమంది ఆరోపణ. ఏం చెప్తారు?
ఒక్కటి చెప్పండి, ఏ రాష్ట్రము?
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కవిత గారి ఇష్యూ.
తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కవిత ఇష్యూకి ఏం సంబంధం అండి? తెలంగాణలో కవిత ఖచ్చితంగా వందకు వంద శాతం అవినీతికి పాల్పడ్డది. ఆమె మామూలుగా అంటే ఆరోపణలు ఉంటాయి, ఆమె గోల్డ్ షాప్ ఓపెనింగ్కి పోతేనే నెక్లెస్లు ఎత్తుకొస్తుంది అని చెప్పి చెప్తారు కవిత గారి గురించి. అంతా ఏదో కవిత అంటే పూర్తిగా స్వచ్ఛమైనటువంటి వ్యక్తి అనేది ఏం లేదు. ఆరోపణలు నేను చెప్పేది, నేను చూడలే, ఆరోపణలు ఉంటాయి.
అంటే బీజేపీ నేతల మీద ఎవ్వరి మీద ఆరోపణలు లేవంటారా?
నేను నిరూపించండి, కోర్టుకు పోండి, సిబిఐకి పిటిషన్లు ఇవ్వండి, కోర్టు నుంచి డైరెక్షన్ తీసుకోండి, కేసులు బుక్ చేసుకోండి. ఎవరొద్దంటున్నారు? ఇది ప్రజాస్వామ్య దేశం కదా. ప్రజాస్వామ్యంలో నేను తప్పు చేసినా, మీరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా మన కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, సిబిఐ ఉన్నది, ఈడీ ఉన్నది, వీటన్నింటికి పోవచ్చు కదా. పోయి పెట్టండి, వద్దని ఎవరన్నారు? ఇప్పుడు నీ నీకు కవిత తప్పు చేయలేదు అనడానికి ఏ ఒక్క ఆధారం లేదు.
ఓకే,
తప్పు చేసింది అనడానికి రెండు వందల ఆధారాలు ఉన్నాయి. ఇవాళ వాళ్ళ ఆడపడిచింటి మీద కూడా ఈడీ రైడ్ చేసింది, వాళ్ళ మేనల్లుడు కూడా కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడని చెప్పి ఇప్పటిదాకా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును.
మరి ఇన్ని జరుగుతూ ఉంటే, ఇన్ని రకాలుగా వాస్తవాలు బయటకు వస్తూ ఉంటే ఇంకా కవిత చాలా సొక్కము, కవిత చాలా మంచిది అని చెప్పుకోవడానికి ఏ రకమైనటువంటి ఆధారాలు లేవు.
ముఖ్యంగా ఢిల్లీని స్వాధీనం చేసుకోవడానికి, లేకపోతే రైట్, అంటే ముఖ్యమంత్రిగా బీజేపీ రహిత వ్యక్తి ఉన్నారు, పార్టీ ఉంది కాబట్టి.
ఢిల్లీ మా స్వాధీనంలో ఉంది, చేసుకోవడం ఏందండి? ఢిల్లీలో పోయినసారి నేను చెప్తా ఉన్నా, పోయిన నేనేమంటున్నా, పోయినసారి పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఢిల్లీలో, ఢిల్లీ రాష్ట్రంలో ఏడు పార్లమెంటు స్థానాలు ఉంటే ఏడు పార్లమెంటు బీజేపీ గెలిచింది.
ఓకే,
ఈసారి కూడా ఏడుకు ఏడు బీజేపీ గెలుస్తుంది, గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో బీజేపీ గెలుస్తుంది. ఇంకా మేము మళ్ళీ దా దాన్ని స్వాధీనం చేసుకోవడానికి పెద్ద వ్యూహం చేయాల్సినటువంటి అవసరం లేదు. దేశంలో ఈ రా ఈ దేశంలో నాలుగు వందల పైచిలుకు స్థానాలు ఇవ్వమని చెప్పి మోదీ గారు ప్రజలను విజ్ఞప్తి చేసినారు. నాకు తెలిసి నాలుగు వందల పది స్థానాల వరకు ఇలా భారతీయ జనతా పార్టీకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మూడు వందల డెబ్బై సొంతంగా బీజేపీకి ఇవ్వమని చెప్పి ఆయన ప్రజలను అడిగినారు. మూడు వందల డెబ్బై కాదు, మూడు వందల డెబ్బై మూడు స్థానాలు ఇవ్వడానికి ఇలా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు మోదీ వైపున ఉన్నారు. మోదీ ఏదో వీళ్ళని ఏదో చిన్న చిన్న ఇవి అంత చుండెలకల్ లాంటి వాళ్ళమ్మ ఈ కవిత, వీళ్ళని వీళ్ళని ఏదో మోదీ స్థాయిలో చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళంతా వాళ్ళకు వాళ్ళు కేసుల్లో ఇరుక్కొని అవినీతికి పాల్పడి అవినీతి రుజువు అవుతున్నది కాబట్టి జైలుకు పోతూ ఉన్నారు. అంతే తప్ప వీళ్ళని ఏదో పెద్దగా ఇక్కడ కవితను అరెస్ట్ చేయడం వల్ల ఏమైనా మొత్తము బీఆర్ఎస్ అంతా కూడా వచ్చి బీజేపీలో చేరలే కదా. మీరు ఇందాక అన్నట్టు మరి కవితను అరెస్ట్ చేసింది వాళ్ళకే సానుభూతి రావాలి కదా, పాపం ఆడపిల్లని అరెస్ట్ చేసిన సానుభూతి రావాలి కదా. ఆ కూడా ఏం లేదు కదా.
ఆ టైంలో అయితే ఉండేదేమో అనేది కూడా కొంతమంది ఆ, అనుకుంటున్నారు.
అప్పుడు ఆమె జైలుకు పోవాల్సింది, ఈడీ దగ్గర పోయి నన్ను అరెస్ట్ చేయమని అడగాల్సింది.
చర్చ.
అప్పుడు అప్పుడు మీరు అన్నట్టుగా నిజంగానే ఆమె సానుభూతి పొంది మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటే ఎందుకు ఈడీ విచారణకు పోలేదు?
హ్మ్.
మరి ఈడీ విచారణకు పోవాల్సింది, పోయి నన్ను అరెస్ట్ చేయండి, మా నాయనకు సానుభూతి వస్తుంది, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఆమె అడుక్కోవాల్సింది. అప్పుడు
అండ్ మీకు ఈ- ఈ విషయం గుర్తుందని నేను అనుకుంటున్నాను. ఒక టైంలో కవిత గారిని బీజేపీలో చేరమన్నారు, బీజేపీలో చేరతారు అంటూ కూడా వార్తలు వచ్చాయి. ఒకవేళ ఆ టైంలో కనుక చేరి ఉండి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి లేకపోయి ఉండేదంటారా?
వార్తలను మీరు తిప్పి చెప్తా ఉన్నారు.
హ్మ్.
కవితను బీజేపీలో చేరమన్నారన్న వార్త కాదు, కవిత బీజేపీలో చేరతారనే వార్త.
ఆ. ఓకే.
కవితను బీజేపీకి రమ్మని ఆహ్వానించలే, ఆమెకు ఆమె పోయి చేరాలనుకోవచ్చు.
హ్మ్.
మా దాంట్లోకి చాలామంది వస్తారు, వద్దని ఎవరిని అంటాం? కేసీఆర్ మోదీ గారే స్పష్టంగా బహిరంగ సభలో చెప్పినారు కదా, కేసీఆర్ గారే స్వయంగా వచ్చి ఎన్డీఏలో చేరుతానన్నారు, ఆయన కొడుకును ముఖ్యమంత్రి చేయమంటే మేము వద్దన్నాం, మాకు అవసరం లేదు, ఈ మీ మీ కొడుకును ముఖ్యమంత్రి చేయాలంటే ఆ డిమాండ్ మాకు అవసరం లేదని చెప్పినారని చెప్పి మోదీ గారే బహిరంగంగా చెప్పినారు కదా.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చేరుతారా చేరరా దీనికి అవినీతికి సంబంధం లేదు. వాళ్ళు చేరుత చేరినా చేరకపోయినా వాళ్ళ మీద చర్యలు ఖచ్చితంగా తీసుకునేటువంటి అవకాశమే ఉంటుంది ఖచ్చితంగా.
ముఖ్యంగా ఆ, మోడీ గారు ఒక రెండు విషయాలను టార్గెటెడ్గా పెట్టుకున్నారు ప్రస్తుతం ఇ- ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. ఒకటి, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ప్రభుత్వాన్ని కూలదోయాలి, అరవింద్ కేజ్రీవాల్ గారిని సీఎం పదవి నుంచి తొలగించాలి. ఇక్కడ ఎ- ఎటూ కాకుండా బెయిల్ కూడా రానివ్వకుండా కవిత గారికి మోకాలడ్డాలి. సో దానికి సంబంధించి స్వచ్ఛందంగా పనిచేయాల్సిన సంస్థలను తన ఆధీనంలో పెట్టుకున్నారు, తన గుప్పెట్లో పెట్టుకున్నారంటూ కూడా కొన్ని పార్టీలు ఆరోపిస్తున్నాయి.
మీరు చేసిన కామెంటు కోర్టును, మీరు చేసిన కామెంటే కోర్టును ధిక్కరించే కామెంటు.
నేను చేసిన కామెంట్ కాదు సార్.
బెయిల్ కూడా రాకుండా బెయిల్ కూడా రాకుండా అడ్డుకోవడానికి మోదీ గారు కోర్టుల్ని ప్రభావితం చేయడం లే, మోదీ గారు జడ్జిల్ని మేనేజ్ చేసి బెయిల్ రాకుండా చేయడం లే. అట్లా మేనేజ్ చేసేటువంటి జడ్జిలు మన రాష్ట్రంలో మన దేశంలో లేరు. ఇప్పటికీ మన దేశంలో స్వచ్ఛమైనటువంటి న్యాయం అందరికీ అందుతూ ఉంది. కాబట్టి ఆమె పక్షాన, కవిత పక్షాన నిజమైనటువంటి న్యాయం ఉండి ఆమెకు బెయిల్ రావాల్సినటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా బెయిల్ ఇస్తారు. ఇప్పుడు మా కవితనే కాదు కదా, మీరు ఎంతసేపు కవిత చుట్టూ ఎదురు, కవిత చాలా మాకు అసలు లెక్కలో లేనటువంటి అంశం కవిత.
ఓకే.
మనీష్ సిసోడియా గారు పదమూడు నెలల నుంచి జైల్లో ఉన్నారు సేమ్ ఇదే కేసులో.
రైట్.
ఢిల్లీకి సంబంధించినటువంటి మంత్రులు జైల్లో ఉన్నారు ఇదే కేసులో. కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి, ఆయన కూడా పదమూడు నెలల దాకా బయటికి రారు, ఆయన కూడా జైల్లోనే ఉంటారు ఖచ్చితంగా. ఇవన్నీ కూడా పెద్ద చాలా అత్యంత భయంకరమైనటువంటి కేసు. మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మి రేట్లు పెంచడం ద్వారా, వాళ్ళ కమిషన్లు పెంచడం ద్వారా, ఆ కమిషన్ల ద్వారా వచ్చేటువంటి డబ్బుతో రాజకీయ పార్టీలు నడపాలనేటువంటి ఒక కుచిత ఆలోచన చేసి ఆ పాలసీని తెచ్చినటువంటి కేసు. కాబట్టే వీళ్ళు ఇటు బారా మన బీఆర్ఎస్ కానీ అటు ఆమ్ ఆద్మీ నాయకులు కానీ ఖచ్చితంగా అందులో ఇరుక్కున్నారు. దీంట్లో మిగతా ఎవరినో ప్రత్యేకంగా ఇరికించాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ దుర్బుద్ధితోనే వాళ్ళ కార్యక్రమాలకు పాల్పడారు, ఇరుక్కున్నారు అంతే తప్ప ఇందులో ఇంకోటి ఏం లేదు. ఆమ్ ఆద్మీ పార్టీని ఇప్పుడు ఐదేళ్ళు ఉంటాయి, రేపు ఎన్నికలు వస్తాయి, ఎన్నికలలో ఖచ్చితంగా మేము అది అవినీతి ప్రభుత్వం అని చెప్పి పోతాం, ప్రజలకి గెలుస్తాము, ప్రజలు ఆశీర్వదిస్తే. లేదనుకోండి మళ్ళీ ఆ పార్టీ రావచ్చు, కానీ ఎన్నికలకైతే పోతాం కదా.